మెగాస్టార్ చిరంజీవి గారిని governer చేయబోతుందా కేంద్రం? అయితే ఈ governer పదవికి మెగాస్టార్ చిరంజీవి గారు అర్హులేనా? అసలు ఈ governer పదవి స్వీకరించడానికి మెగాస్టార్ గారు రెడీగా ఉన్నారా? ఇలాంటి విషయాలెన్నో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా గోవా, లడక్, హర్యానా రాష్ట్రాలకు గవర్నర్లను నియమించింది. దానిలో భాగంగానే మన తెలుగువాడైనటువంటి అశోక్ గజపతిరాజు గారు గోవా రాష్ట్రానికి గవర్నర్గా వెళ్ళారు. ఆ విషయం తెలిసిందే. దానిలో భాగంగానే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, Pawan kalyan గారు తదితరులు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం ఉన్న ప్రతి ఒక్క ముఖ్య నాయకులు, నేతలు, అనుచరులు, కార్యకర్తలు కూడా ఆయనకు శుభాకాంక్షలు సోషల్ మీడియా ఎక్స్ ద్వారా తెలియజేశారు. దానిలో భాగంగానే సెలబ్రేషన్స్ కూడా జరిగినాయి. అయితే ఇప్పుడు మరికొత్త సంచలన విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అది ఏంటయ్యా అంటే Andhra Pradesh డిప్యూటీ సీఎం Pawan kalyan గారి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే ఈయన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ తెలుగు వాడికి తెలియని వ్యక్తి అయితే కాదు. ఇప్పుడు ఈయన్ని ఒక రాష్ట్రానికి గవర్నర్గా చేయబోతుంది కేంద్రం అనేటువంటి విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అది ఎంతవరకు నిజం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం అనేటువంటి పార్టీను పెట్టి పద్దెనిమిది సీట్లు కైవసం చేశాక దానిని కాంగ్రెస్ ప్రభుత్వంలో విలీనం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకి పర్యాటక శాఖ మంత్రిగా పదవిని ఇచ్చింది. ఆ దాంట్లో ఆ టర్మ్ అయిపోయే వరకు కూడా ఆయన ఆ పదవిని స్వీకరించి వ్యవహరించ పర్యాటక శాఖ మంత్రిగా వ్యవహరించారు. తరువాత రాజకీయాలకు స్వస్తి చెప్పి మరలా కళామ తల్లి ముద్దు బిడ్డగా సినీ రంగంలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి. ఆ అయితే తర్వాత కొణిదెల Pawan kalyan గారు పార్టీ స్థాపించి కూటమి ప్రభుత్వంతో వి కూటమిగా విలీనం అయ్యి బీజేపీ టీడీపీతో విలీనం అయ్యి రెండు మూడింటిని కలిపి కూటమి ప్రభుత్వం ఏర్పరిచి రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయం సాధించారు. ఇప్పుడు దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క రాష్ట్రానికి గవర్నర్లను నియమించే పనిలో పడింది కేంద్ర ప్రభుత్వం. దీనిలో భాగంగానే ఇప్పుడు కొణిదెల చిరంజీవి గారిని ఒక రాష్ట్రానికి గవర్నర్గా నియమించాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే దానిలో భాగంగానే ఆ బీజేపీ చిరంజీవి గారిని సంప్రదించి ఆయనకు governer పదవి ఇవ్వడానికి ఆయన్ని సంప్రదిస్తే ఆయన మరి ఒప్పుకున్నారా లేదా అనేటువంటి విషయం అయితే ఖచ్చితంగా బయటికి రాలేదు. కానీ ఖచ్చితంగా కొణిదెల చిరంజీవి గారు గవర్నర్గా ఉంటే బీజేపీకి మరింత బలం చేకూరే అవకాశం ఉందని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అయితే బీజేపీ ప్రస్తుతం Andhra Pradesh లో కొంచెం వీక్గా కనిపిస్తున్నటువంటి పార్టీ. అయితే ఆ బీజేపీని మరింత బలం చేకూర్చడానికి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పివిఎన్ మాధవ్ గారిని రాష్ట్ర చీఫ్గా ఎంపిక చేశారు. దానిలో భాగంగానే మొన్న మనం సెలబ్రేషన్స్ వైజాగ్లో కూడా చూసాం. ఇప్పుడు ఆ బీజేపీని మరింత బలోపేతం చేయడానికి కొణిదెల చిరంజీవి గారిని ఒక రాష్ట్రానికి అంటే తెలుగువాడైనటువంటి చిరంజీవి గారిని ఒక రాష్ట్రానికి గవర్నర్గా చేయడంతో బీజేపీ కూడా బలం చేకూరుతుంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ మరింత బలోపేతం అవుతున్నటువంటి ఆలోచనలతో బీజేపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మరి ఈ ప్రపోజల్కి చిరంజీవి గారు ఒప్పుకున్నారా లేదా, మరి ఎలాంటి సమాచారం ఇంకా బయటికి రాలేదు. ఒకవేళ ఒప్పుకుంటే కనుక Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan kalyan గారు వ్యవహరిస్తున్నటువంటి విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన చిరంజీవి గారు ఒప్పుకుంటే కనుక ఒక రాష్ట్రానికి గవర్నర్గా, అంటే రాజకీయాలకు స్వస్తి చెప్పారు, కానీ రాజకీయాలకు అతీతంగా ఉండేటువంటి పదవి గవర్నర్ అని చెప్పుకోవచ్చు. రాజకీయాలతో సంబంధం లేకుండా గవర్నర్ పదవిని చిరంజీవి గారు స్వీకరిస్తారా లేదా అనేటువంటిది ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి, అంటే జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి కొణిదెల Pawan kalyan గారు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా వ్యవహరించబోతున్నట్లు కూడా సమాచారం. అంటే Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా కొంతమంది మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాష్ట్రాభివృద్ధి కోసం ఫారెన్ వెళ్తున్నట్లు సమాచారం. దీనిలో భాగంగానే ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా కొణిదెల Pawan kalyan గారిని నియమించబోతున్నట్లు కూడా సమాచారం. అయితే వీళ్ళు సుమారు ఒక వారం పది రోజులు ఆ ఫారెన్లోనే ఉంటారు. ఈ వారం పది రోజులు కూడా ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా కొణిదెల Pawan kalyan గారు ఉండబోతున్నారని కూడా సమాచారం. అటు చిరంజీవి గారు గవర్నర్గా, ఇటు Pawan kalyan గారు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా ఉండడంపై ఎంతోమంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మెగా ఫ్యాన్స్లో కూడా ఉత్సాహం రేకెత్తిస్తుంది. మరి ఇలాంటి ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే గవర్నర్గా చిరంజీవి గారు ఒప్పుకుంటారో ఒప్పుకోరా, లేదంటే ఒప్పుకుంటే కనుక ఏ రాష్ట్రానికి గవర్నర్గా నియమించబోతున్నారు అనేటువంటి విషయం మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.